ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదిహేనవ అధ్యాయం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడుండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు వటపత్ర సాయిగా మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్ముతుంటారు. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవము చిన్ని కృష్ణుడు. విష్ణుచిత్తుడు ప్రతిరోజు ఆ కృష్ణునికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడు. ఈ విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరము ఆయన యొక్క చిత్తము విష్ణుమూర్తి మీద ఉండేది కాబట్టి ఆ బిరుదు ఆయనకు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వార్లలో ఒకరిగా ఎంచి ఆయనను పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. తనకు వటపత్రసాయే ఆ శిశువుని ప్రసాదించాడని ఆయన భావించారు. ఆ శిశువుకు మంగళస్నానం చేయించి భార్య చేతికిచ్చాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అని నామకరణం చేశారు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆమె భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూర్ ఒకనాటి గోకులమని భావించసాగింది. తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటా పడనే పడింది. తన కూతురు చేసిన పని వలన ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలు ధరించటం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో కృష్ణ ప్రేమను మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అనుకుంది. అందుకోసము ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించి చాలా కఠినమైన నియమాలు పాటించాలి. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలు తెలియజేసేందుకు ముప్పై పాసురాలను పాడింది. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుపావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు కృష్ణుడు లొంగక తప్పలేదు. దానితో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు.
శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశం విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయింది. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. భక్తి కళా సామ్రాజ్యాలను ప్రకాశింపజేసిన విజయనగర సార్వభౌములు శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఆదేశానికి అనుగుణంగా తన కవితాశక్తిని దారబోసి అద్భుతమైన విష్ణుభక్తి కావ్యాన్ని రచించాడు. అదే అముక్తమాల్యద ప్రబంధము. సూడి కొడుత్తా నాచియార్ అంటే అముక్తమాల్యద అని అర్థము. ఆ పేరుతోనే రాయలవారు ప్రబంధాన్ని తెలుగులో రచించారు. శ్రీకృష్ణుని ఆదేశానుసారము మార్గశిర మాసంలో ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని గురించి విధి విధానాలన్నింటినీ గోదాకు విష్ణుచిత్తుడు తెలియజేశాడు. తండ్రి చెప్పినవన్నీ విన్న గోదాదేవి శ్రీ విల్లిపుత్తూరును నందనవనంగా, వటపత్రసాయిని నందగోపునిగా, చెల్లులను గోపికలుగా తనను వారిలో ఒకటిగా ఊహించుకొని కాత్యాయని వ్రతానికి సమానమైన మార్గళి వ్రతాన్ని మార్గశిర మాసంలో చేసింది. ఈ వ్రతాన్నే శ్రీవ్రతం అని కూడా అంటారు. వైష్ణవాలయాలలో ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై పాడటము అందరికీ తెలిసిందే. మహత్వపూర్ణమైన తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని పఠించినా విన్నా శ్రీ లక్ష్మీనారాయణులు అనుగ్రహిస్తారని ఫలశ్రుతిగా చెప్పటం జరిగింది. శ్రీ విల్లిపుత్తూరు పన్నెండంతస్తుల ఆలయ గోపురము, సుప్రసిద్ధమైన శ్రీ విల్లిపుత్తూరు గోదాదేవి దివ్యాలయ ప్రాంగణము నిత్యం గోదా వటపత్రసాయి నామస్మరణలతో మారుమోగుతూ ఉంటుంది. సుమారు నూట తొంభై రెండు అడుగుల ఎత్తులో ఉన్న ఈ దివ్యాలయము ఆధ్యాత్మికంగా మేరుపర్వతానికి సమానమైనదిగా భావించబడుతుంది. ఈమె అనితర సాధ్యమైన భక్తితో విష్ణువును కొలిచి అతనినే భర్తగా పొందిన భక్త శిఖామణి. ఈమె తిరుప్పావై, నాచియార్, తిరుమొళి పాసురాలను రచించింది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో వల్లభదేవ పాండ్యన్ అనే రాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల వలన తెలుస్తుంది. తర్వాత కాలంలో ఈ ఆలయాన్ని తిరుమల నాయకర్, చొక్కప్ప నాయకర్ అనే రాజులు అభివృద్ధి చేశారు. కాలాంతరంలో ఈ ఆలయంలో అనేక మార్పులు చేర్పులు జరిగాయి. గోదాదేవి దొరికిన తులసీవనము ఈ ఆలయ ప్రాంగణంలో ఇప్పటికీ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ వనంలో అమ్మవారికి గుర్తుగా చిన్న మందిరాన్ని నిర్మించారు. ధనుర్మాస కాలంలో రోజుకో పాసురాన్ని స్వామివారి సన్నిధిలో గానం చేయటం జరుగుతుంది.
ధనుర్మాసంలో స్వామివారితో పాటు అమ్మవారు కూడా ప్రత్యేక పూజలు అందుకుంటూ ఉంటారు. వివిధ రకాల పూలమాలికలతో ఆభరణాలతో అలంకరింపబడిన అమ్మవారు ప్రసన్నవదనంతో దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తల్లి భుజం పైన కానీ చేతిలో కానీ ఒక రామచిలక ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. శ్రీ విల్లిపుత్తూరులోని అమ్మవారి ఆలయాన్ని దర్శించినట్టయితే చాలా శ్రద్ధ తీసుకుంటారట. సగ్గుబియ్యం ఆకులతో చిలుకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమరుస్తారు. నిజంగా రామచిలకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత సహజంగా అది కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఇలా చిలకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని పూజించటం వలన ధర్మబద్ధమైన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి.